ఈరోజు చాలా సంతోషం. ఏదైతే జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులు, పేద బడుగు బలహీన వర్గాల యొక్క అభ్యున్నతిని కోరి జనసేన పార్టీని రాష్ట్రంలో మరి స్థాపించినటువంటి పరిస్థితి మనందరూ కూడా తెలుసు. జనసేన పార్టీ ఆవిర్భావం నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఆయన ఒక క్రమశిక్షణతోటి, ఒక పద్ధతి అయినటువంటి విధానాలతోటి రాష్ట్రంలో ముందుకు వెళ్తా ఉన్నారు. ముక్కుసూటిగా మరి ఆయన యొక్క ఆలోచనలు కానీ ఆయన యొక్క పద్ధతులు కానీ ఉంటాయి. అందుకనే గత 5 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గాలని ఎండగట్టే దాంట్లో తెలుగుదేశం పార్టీకి మద్దతుగా ఆ రోజు పోరాటం చేసినటువంటి మరి ప్రసిద్ధమైనటువంటి నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఒకరు. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా మరి జగన్మోహన్ రెడ్డి జైల్లో పెడితే ఆ రోజుల్లో కక్ష సాధింపులు కరెక్ట్ కాదు, ఒక మంచి మనిషిని జైల్లో అక్రమంగా పెట్టడం అనేది దుర్మార్గం అని చెప్పేసి ఆయన పరామర్శించడానికి జైలుకు వెళ్ళి బయటకు వచ్చిన వెంటనే రాబోయేటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీతో కలిసి మేము పోటీ చేస్తున్నాము, వాళ్ళకు మిత్రపక్షంగా ఉండబోతున్నామని చెప్పేసి ప్రకటించినటువంటి మంచి నాయకుడు పవన్ కళ్యాణ్ గారని మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. దాంట్లో భాగంగానే జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ ఈ కూటమి పార్టీలన్నీ కూడా కలిసి ఈ రాష్ట్రంలో ఒక దుర్మార్గమైన రాక్షస పరిపాలన అంతమొందించారు. దానిలో భాగంగా ఆయన గౌరవార్థంగా మరి ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా కూడా పవన్ కళ్యాణ్ గారిని చేసినటువంటి పరిస్థితి మరి మనమందరం కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని మనం పొత్తు ధర్మాలు ఎక్కడ కూడా మరి చెడిపోకుండా మనమందరం కలిసిమెలిసి మరి కూటమిలో ఉన్నటువంటి నాయకులందరం కూడా దీంట్లో అధికారంలో ఒక హక్కు ఉంది. ఆ హక్కుని మనం అందరం కూడా ఈ 5 సంవత్సరాల్లో మనం ఏదైతే ప్రజలకి గ్రామాల్లో మాటలు ఇచ్చామో ఆ మాటలు ఇచ్చిన ప్రకారం ఆ గ్రామాల అభివృద్ధి కోసం మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను తెలియజేసుకుంటా ఉన్నా. దోర్నాల మండలంలో జనసేన పార్టీని ఇంకా బలోపేతం కావాలి. వారికి ఎప్పుడు కూడా నా వైపు నుంచి, తెలుగుదేశం పార్టీ వైపు నుంచి పూర్తి మద్దతు ఉంటుంది. ప్రతి కార్యక్రమంలో మీ భాగస్వామ్యం ఉంటుంది. మీ ఆలోచనలకు అనుగుణంగానే మనమందరం కూడా ఈ మండలంలో ముందుకు కదిలి ఎవరైతే మనల్ని నమ్ముకున్నటువంటి ప్రజలు ఉన్నారో, మన కోసం ఎన్నో ఆలోచనలతోటి అధికారం వస్తే మరి అనేక రకాలైన ఆలోచనతోటి మన కార్యకర్తలు ఉన్నారు. కార్యకర్తల్ని సాటిస్ఫై చేసే దాంట్లో మనం అందరం కూడా ముందుకెళ్ళాలా. కలిసిమెలిసిగా మనం ప్రయాణం చేసి ఈ మండలంలో కూటమి నాయకత్వంలోనే భవిష్యత్తులో స్థానిక సంస్థలు అన్నింటిలో కూడా మనం విజయం సాధించే దిశగా మనం అందరం కలిసికట్టుగా పోవాలని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ, జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నన్ను ఇక్కడికి ఆహ్వానించి మరి ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు మురళీ గారికి మరి ఒకసారి ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను.